హలో అందరికీ నమస్కారం, welcome to our channel. నేను మీ Lahari srinivas. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి 4th floor నుంచి వ్యూ అనమాట. మేము ఉండే 3rd ఫ్లోర్లో. ఆ పైకి బట్టలు ఆరేయడానికి వెళ్తాను, అప్పుడు షూట్ చేసినాను.
కాకరకాయ ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నాను. సో కాకరకాయలో కొంచెం శనగపిండి, బియ్యం పిండి, ఉప్పు, కారం, జీరా పౌడర్ ఇవి వేసి కొంచెం Oil వేసిన, ఒక 1 స్పూన్ Oil వేసి కలుపుకొని ఇప్పుడు దీన్ని అయితే ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకుందాము. సో పెట్టాక చూపిస్తాను ఎలా వచ్చిందో.
ఇక్కడ మీకు ఈ ట్రే చూపిస్తున్నాను కదా, దీని మీద మనం డైరెక్ట్గా ఇలా ఒకటి పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక బేకింగ్ పేపర్ వేసి దాని మీదైనా పెట్టొచ్చు. అప్పుడు క్లీనింగ్ ఈజీగా ఉంటుంది. సో 200 డిగ్రీస్ దగ్గర నేనైతే ఒక 20 మినిట్స్ వరకు పెట్టి ఆన్ చేసినాను. ఈరోజు నేను ఇక్కడ ఎర్రపప్పు చేస్తున్నాను.
పచ్చిమిర్చి వేయకుండా ఒట్టి మిరపకాయలు, కొంచెం కారం పొడి వేసినాను.
టీ తాగరా?
మార్నింగ్ నుంచి 2 టైమ్స్ టీ తాగినాడు, ఇప్పుడు థర్డ్ టైం అనమాట.
ఎంత చెప్పు క్వాంటిటీ క్వాంటిటీ చెప్పు.
క్వాంటిటీ ఎంత ఉంటే తాగినావో లేదో.
నువ్వు మొత్తం కలిపి చేస్తే కప్పు నల్ల కూడా ఉండదు.
ఈ టీ అడిక్ట్స్ ఉంటారు కదా, వాళ్ళకి టీ మానిపించడానికి ఎంత ట్రై చేసినా కానీ ఆ అడిక్షన్ అంత ఈజీగా మానుకోలేరు కదా. మా హస్బెండ్ కూడా అంతే, టీ అంటే ఇంకా పిచ్చి ప్రాణం అనమాట. పప్పు కింద కూర్చొని కాళ్ళ మధ్యలో పెట్టుకొని ఎనుపుతాం కదా, కానీ నేను విజిల్స్ ఎక్కువ పెట్టేస్తాను. ఆల్మోస్ట్ 80% కుక్ అయిపోతుంది. సో కుక్కర్ ఓపెన్ చేసి సాల్ట్ వేసి జస్ట్ చేతితో ఇట్లా 5 మినిట్స్ మ్యాష్ చేసేస్తే చాలు, మొత్తం మెత్తగా అయిపోతుంది.
మార్నింగ్ 9:30 అయింది. ఈ టైంకి ఇంకా బిజీ బిజీగా ఇట్లా ఉంటుంది తను వెళ్ళేంత వరకు. అంటే మనం ఒక వంట చేయమన్నమాట, చాలా రకాల వంటలు చేస్తాం కాబట్టి టైం దీనికే అయిపోతుంది.
ఇక్కడ నా హెయిర్ అంతా పిచ్చి పిచ్చిగా ఉంది, ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే తను వెళ్ళాలని ఫస్ట్ నేను బాక్స్ ప్రిపేర్ చేసే ఆ హరీలో ఉన్నాను. తను వెళ్ళాక అప్పుడు జడ వేసుకొని బొట్టు పెట్టుకొని అప్పుడు కొంచెం నీట్గా రెడీ అవుతాను. 9:30 దాటింది. సో అందుకు కిచెన్లో వచ్చి తిరుగుతున్నారు, బాక్స్ రెడీ అయిందా రెడీ అయిందా అని. తను వెళ్ళాక పూజ చేశాక అప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను. కానీ అందులోపు ఆకలేస్తే నైట్ నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రై చేసిన గ్రౌండ్నట్స్ ఉంటాయి కదా, ఇవైతే తింటూ ఉంటాను. ఒకవేళ ఎక్కువ లేట్ అవుతుంది అనుకుంటే తినేసి ఆ తర్వాత స్నానం చేసి పూజ చేస్తాను అనమాట. మార్నింగ్ దోశ చట్నీ చేసినాను. ఆఫ్టర్నూన్కి అన్నం, ఎర్రపప్పు, కాకరకాయ, 2 టైప్స్ ఆఫ్ కాకరకాయ చేసినాను.
₹1,00,000 ఫోన్
ఆ తర్వాత మళ్ళీ టీ, మళ్ళీ గ్రీన్ టీ కూడా పెట్టినాను అనమాట.
30,000 బెస్ట్.
మా హస్బెండ్ని తినమంటే టైం అయిపోయిందని తినకుండా వెళ్ళినారు. బాదం అయితే పీల్ చేసి తింటాను, ఇంకా మిగతా ఉంటాయి కదా నట్స్, ఇవన్నీ అయితే డైరెక్ట్గా అట్నే తినేస్తాను. మార్నింగ్ అయితే కిచెన్ అంతా ఇట్లా ఉంటుంది, బాక్స్ పెట్టి పంపించేలోపు అంతా అల్లా కల్లోలంగా ఉంది. సో ఇంతలోపు వాషింగ్ మిషన్ అయితే వేసేసినాను అండ్ తీసి ఆరేయాలి, ఎందుకంటే మార్నింగ్ టైం కొంచెమన్నా ఎండ ఉంటుంది, ఆఫ్టర్నూన్ నుంచి మళ్ళీ వర్షం వచ్చేస్తుంది.
10 లోపు తనైతే వెళ్ళిపోతారు. అప్పటి వరకు చేసింది ఒక పని అయితే వండడం, ఆ తర్వాత వండినవన్నీ క్లీన్ చేయటం, తోమడం, సర్దడం, అది ఇంకొక పని అనమాట. ఇప్పటి నుంచి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్.
ఈ గాజుల మాల అయితే నేను మీషోలో తీసుకున్నాను. ఇవి ఇలా మాలలా కాకుండా సపరేట్గా చిన్న చిన్న బ్యాంగిల్స్ కూడా వస్తాయి. చిట్టి గాజుల మాల అని కొడితే మీషోలో వస్తాయన్నమాట. ఇవి పూజ రూమ్లో మనం అమ్మవారి ఫొటోస్కి వేయచ్చు, విగ్రహాలకు కూడా వేసుకోవచ్చు. ఒకవేళ చిన్న చిన్న విగ్రహాలకు వేయాలి అనుకుంటే మీరు లూజ్ తీసుకోండి. మొత్తం 108 బ్యాంగిల్స్ ఉంటాయన్నమాట. సో అవి లూజ్ చిన్న చిన్న ఇట్లా బ్యాంగిల్స్ లాగా వస్తాయి. వాటిని మనకు కావాల్సిన సైజులో మనం వాటిని దండలాగా చేసి అమ్మవారి విగ్రహాలకు వేసుకోవచ్చు. ఇదేమంటే ఆల్రెడీ వాళ్ళు చేసిన మాలనే. మొత్తం దీంట్లో 3-4 కలర్స్ ఉన్నాయి. 108 బ్యాంగిల్స్ ఉంటాయన్నమాట.
మా ఇంట్లో అమ్మవార్లు అందరూ ఇలా చాలా పెద్ద ఫోటో ఫ్రేమ్ ఒకటి మేమైతే చేపించాము. ఇప్పుడు అమ్మవార్లకైతే గాజు మాల వేస్తున్నాను. సో ఇదిగోండి చిట్టి గాజుల మాల అయితే అమ్మవార్లకు వేసేసాను. కొంచెం ఇది ఇంకా పైకి పెట్టిండొచ్చు, అంటే బ్యాంగిల్స్ అయిపోయినా ఓన్లీ థ్రెడ్ పెట్టినా కదా, ఎందుకంటే కొంచెం పైకి పెడుతుంటే ఇక్కడ ఫేస్ కనిపించట్లేదు అనమాట. సో కొంచెం కిందికున్నా పర్లేదు, అమ్మవార్ల ఫేస్ మనకు కనిపించాలని కొంచెం ఇట్లా కిందికైతే పెట్టినాను. సో లుక్ అయితే ఇలా ఉంది. ఏదైనా విగ్రహాలకు మనం వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఫస్ట్ అయితే ఇవి తింటున్నాం. ఎస్టర్డే ఈవినింగే కట్ చేసి ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. సో ఫస్ట్ ఇదైతే ఆఫ్ చేసేద్దాం. కాలట్లేదు, చల్లగా అయిపోయింది. సో చూడండి 20 మినిట్స్ పెట్టినాను. 20 మినిట్స్కి ఇలా అయితే వచ్చినాయి. సూపర్ క్రిస్పీగా లేవు, జస్ట్ ఇంతమైన ఉన్నాయి. సో బెటరే కదా, మనం ఆయిల్ అయితే ఎంత ఆయిల్ వేస్తే కానీ ఇంత క్రిస్పీగా రావు. జస్ట్ 1 స్పూన్ ఆయిల్తో ఇలా వచ్చినాయి. బాగున్నాయి టేస్ట్. పప్పులో కాంబినేషన్గా తింటే చాలా బాగుంటాయి అన్నం పప్పు ఉన్నప్పుడు. పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు నా కోసం బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాను, దోశ. ఇది కంప్లీట్ రాగి దోశ కాదు, మిల్లెట్ దోశ అనమాట. మిల్లెట్ బ్యాటర్ కొంచెం తక్కువ ఉండిద్ది, ఇద్దరికి సరిపోదు. సో అందుకు దాంట్లో నేను కొద్దిగా రాగి పిండి అయితే కలిపినాను. సో చూడ్డానికి సేమ్ రాగి దోశ కలరే వచ్చేసింది. బాగున్నాయి కాకరకాయలు అయితే. అంటే మనం బయట కొంటాం కదా, అంత సేమ్ ఆ టేస్ట్ లేకపోయినా పర్లేదు, మనం హైజీనిక్గా ఆయిల్ లేకుండా ఇంట్లో చేసుకున్నాము, ఆ సాటిస్ఫాక్షన్ చాలు నాకైతే. దోశ మాడిపోతుంది, ఇది తింటూ కూర్చుంటే దోశ మాడిపోతుంది. ఇక్కడ ఇంకో పక్క దోశ అయితే మాడిపోయింది.
సో it's okay, అదొక డిఫరెంట్ టేస్ట్.
ఆ తర్వాత బట్టలు ఆరేయడానికి అయితే పైకి వచ్చినాను. ఆల్రెడీ నేను వచ్చేలోపు ఇక్కడ కిందింట్లో వాళ్ళు చాలామంది అప్పటికే బట్టలు అయితే వేసేసినారు. నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది కదా, నన్ను కొంతమంది పిన్ వచ్చిందా అని అడుగుతున్నారు. మానిటైజేషన్ కంప్లీట్ అయ్యాక మనకు ఫస్ట్ పేమెంట్ రావాలి అంటే $100 కంప్లీట్ అవ్వాలి, పిన్ రావాలి అంటే $10 అవ్వాలన్నమాట. సో $10 అయితే నాకు అయ్యాయి ఎప్పుడో. సో పిన్ రావడానికి నేనైతే నంద్యాల అడ్రస్ ఇచ్చినాను అనమాట. ఆ అడ్రస్కి ప్రాబ్లం ఉందో ఏంటో అర్థం కావట్లేదు, పిన్ అయితే ఇప్పటికీ రాలేదు. సో ఫస్ట్ టైం మేము అప్లై చేసినప్పుడు 30 డేస్ లోపు వచ్చేస్తుంది. సో ఇంటి దగ్గర వాళ్ళకు కూడా చెప్పినాను వస్తుంది కలెక్ట్ చేసుకోండి అని, కానీ వాళ్ళని అడిగితే రాలేదన్నారు. ఫస్ట్ టైం తర్వాత మళ్ళీ సెకండ్ టైం కొంచెం టైం ఉంటుంది, 30 days or 45 days. ఆ తర్వాత మళ్ళీ మనం అప్లై చేసుకోవాలి. సో సెకండ్ టైం కూడా మేము మళ్ళీ రీసెండ్ కొట్టినాము. ఇంటి దగ్గర వాళ్ళని ఇట్లా పోస్ట్ వస్తుంది కలెక్ట్ చేసుకోండి వచ్చిందా అని నేను కాల్ చేసి కూడా అడిగేదాన్ని, కానీ రాలేదు రాలేదని చెప్తున్నారు. మరి ప్రాబ్లం ఎక్కడుందో నాకైతే అర్థం అవ్వట్లేదు. సో దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కనుక్కోవాలి. అక్కడికి మా సిస్టర్ని పంపించి దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్ దగ్గర కనుక్కుంటే వాళ్ళు ఇక్కడ కాదు ఇంకా వేరే హెడ్ పోస్ట్ ఆఫీస్ ఉందన్నమాట, అక్కడికి వెళ్ళి కనుక్కోవాలి అని చెప్పినారు. ఇంకా తనైతే వెళ్ళలేదు, మేము ఎలాగో నంద్యాలకి వెళ్తున్నాం కదా, అప్పుడు ఇంకా నేనే వెళ్ళి కనుక్కుందాము అని నేనైతే అనుకుంటున్నాను. వాళ్ళు పంపించిన పిన్ నెంబర్ మనం ఎంటర్ చేస్తే అప్పుడు $100 కంప్లీట్ అయితే మనకు పేమెంట్ వస్తుంది. ఎస్టర్డే నాకు వైటీ స్టూడియోలో మీరు పిన్ ఎంటర్ చేయలేదు, పిన్ ఎంటర్ చేయాలి, లేకపోతే మీ ఛానల్ మీద వచ్చే యాడ్స్ అయితే స్టాప్ అయిపోతాయి అని నాకు నోటిఫికేషన్ వచ్చిందనమాట. సో నేను ఇప్పుడు థర్డ్ టైం అడ్రస్లో ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని వేరే అడ్రస్ పెట్టి మళ్ళీ ఇప్పుడు రీసెండ్ కొడుతున్నాను. చూద్దాం థర్డ్ టైం అయినా ఇప్పుడు వస్తుందో లేదో సక్సెస్ఫుల్గా.
ఎండ ఉందని పైకి వచ్చినాను, ఆరేసలోపే చినుకులు అయితే పడుతున్నాయి. బట్టలు పెడదామా తీద్దామా అని అర్థం కావట్లేదు.
ఈరోజు నేను కాకరకాయ రెండు రకాలుగా చేసినాను. ఒకటి వచ్చేసి ఇది ఆయిల్లో వేసి ఫ్రై చేసి లాస్ట్లో వెల్లుల్లిపాయలు దంచి వేసి ఇంకా ఉప్పు కారం వేసి కలిపినాను. ఇది వచ్చేసి ఎయిర్ ఫ్రైయర్లో చేసినవి. ఇదేంటంటే కొంచెం పకోడీ లాగా చేసినాను. సో ఆఫ్టర్నూన్కి ఇప్పుడు పప్పు అండ్ దాంట్లో కాంబినేషన్ ఈ రెండు.
సో నేనైతే లంచ్ చేసేస్తున్నాను, ఎర్రపప్పు, కాకరకాయ, rice.
Hello, good evening. Afternoon just ఒక హాఫ్ అన్ అవర్ అలా నిద్రపోయి లేద్దాం అనుకున్నాను. 1.5 అవర్ వరకు నిద్రపోయినాను. సో ఇప్పుడే లేచాను. ఇంకా పూజ చేసి కొంచెం వర్కౌట్ చేయాలి, యోగా లేకపోతే వాకింగ్ ఏదో ఒకటి, లేకపోతే డ్యాన్స్ ఏదో ఒకటి చేయాలి. ఇంకా తర్వాత నైట్కి ఫుడ్ ప్రిపేర్ చేయాలి.
ఒక హాఫ్ అన్ అవర్ టైం పెట్టుకొని యోగా అయితే చేస్తాను. నేను యోగా ఎప్పటి నుంచో చేస్తున్నా, కానీ ఇప్పుడు నాకు ఎందుకు షేర్ చేయాలనిపించింది అంటే, ఒకవేళ నేను చేసేది చూసి
ఎవరైనా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ లైఫ్లో కూడా యోగా కానీ లేకపోతే ఏదో ఒక ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తారు అని చూపిస్తున్నాను.
నేను ప్రొఫెషనల్ని కాదు, నేను ఎక్కడ వెళ్ళి నేర్చుకోలేదు కూడా, కానీ కొన్ని కొన్ని ఆసనాలు నాకు తెలుసు అనమాట. సో అలా చూసి నేర్చుకున్నవి కొన్ని చేస్తూ ఉంటాను. ఒక్కోసారి యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకొని వాటిని చూస్తూ ఫాలో అవుతూ ఉంటాను. ప్రతి ఒక్కరి లైఫ్లో డైలీ ఒక half an hour to 1 hour ఏదో ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ అయితే ఉండాలి. వాకింగ్ లేకపోతే యోగా కానీ ఇలా ఏదో ఒకటి ఉండాలి. నేను కూడా కంటిన్యూగా ఒక్కరోజు కూడా విడిచిపెట్టకుండా అలా చేస్తానని కాదు, డైలీ చేయడానికి ట్రై చేస్తాను. ఒక్కోసారి ఈవినింగ్ టైమ్స్ బయటకు వెళ్ళినప్పుడు కానీ మేము ఊరికి వెళ్ళినప్పుడు అటువంటి టైమ్స్లో కుదరదు నాకు కూడా. నేను వెయిట్ పెరగను తగ్గను, ఎంత ఉన్నానో అదే వెయిట్ మెయింటైన్ అవుతూ ఉంటుందన్నమాట. నేను డైట్ పరంగా కొంచెం కేరింగ్గా ఉంటాను, ఇంకా డైలీ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉండేటట్టు చూసుకుంటూ ఉంటాను. సో ఇంతే ఈరోజు వీడియో అయితే. వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.